తోటపల్లి గూడూరు మండలం ముంగలదొరువు గ్రామంలో శుక్రవారం వి పి ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా టీడీపీ అధ్యక్షులు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర, సర్వేపల్లి శాసనసభ్యులు Somireddy Chandramohan Reddy, RTC zonal chairman Sannapareddy Suresh Reddy ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వీరి ఆధ్వర్యంలో మినరల్ వాటర్ ప్లాంట్ ను ప్రారంభించారు. రైతాంగానికి పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వి పి ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 170కి పైగా మినరల్ వాటర్ ప్లాంట్లు ప్రారంభించి వాటి బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తున్నారని వారు తెలిపారు.
ఈరోజు ఈ గ్రామానికి రావడం చాలా సంతోషం. దాదాపు ఇప్పుడు చెప్పినట్టు దాదాపు 170 ప్లాంట్లు రన్నింగ్లో ఉన్నాయి. ఇంకొక 19 ప్లాంట్లు ఈ వారం దాదాపు 190 ప్లాంట్లు పెట్టడం సులభం, ప్లాంట్లు మెయింటైన్ చేయడం చాలా కష్టం. అది మెయింటైన్ ఎందుకు చేస్తున్నామంటే ఎంపీ ల్యాడ్స్ కింద ఓపెన్ చేసిన ప్లాంట్లు కానీ ఏది కూడా ఈరోజు అన్నీ మూసుకొని పోయినాయి. ఎందుకంటే ఎంపీ ల్యాడ్స్ గవర్నమెంట్ తరఫున పెట్టారు, రకరకాల గవర్నమెంట్. ఈ దాన్ని మెయింటైన్ చేయాలంటే దానికి బడ్జెట్ లేదు. పెట్టడం వరకు సమస్య లేదు, పెట్టిన తర్వాత దానికి బడ్జెట్ అలాట్మెంట్ లేనిపోని సమస్యలు వస్తుంది. సో ఇప్పుడు అందుకనే ఈ మెయింటెనెన్స్ వరకు మేమే తీసుకొని ప్రతి ప్లాంట్ను కూడా 2017లో స్టార్ట్ చేసిన వాటర్ ప్లాంట్స్ ఈరోజు కూడా రన్నింగ్లో ఉన్నాయి. ఉదయగిరిలో ఉన్నాయి చాలా ప్లాంట్లు, దాదాపు 40 ప్లాంట్లు పెట్టున్నాం ఆడ ఉదయగిరిలో. ఈరోజు కూడా 17లో ఫస్ట్ స్టార్ట్ చేసిన ఉదయగిరిలోనే ఆ ప్లాంట్ కూడా ఈరోజు కూడా నడుస్తుంది, నడిపిస్తున్నాం. సో మెయింటెనెన్స్ అనేది మాలోనే పెట్టుకొని ఏ గ్రామంలో పెట్టినా ఆ గ్రామస్తులకు ముందే చెప్తున్నాం, నంబర్ కూడా ఇస్తున్నాం, ఫోన్ నంబరు. సమస్య వస్తే ఇమీడియట్గా ఫోన్ చేయండి అమ్మ, మెయింటెనెన్స్ మేమే చేస్తాం. అట్లా రకరకాల ఫౌండేషన్ మీద ట్రైసైకిల్స్ ఇచ్చాము ఈ మధ్య. ఏదో సేవ చేయాలా ప్రజల్లో, ఎంపీ అయ్యాను అనేది లేకుండా సేవాభావంతో ఎంపీ ఒక అడిషనల్ నాకు ఒక లేబులే, దాంతో ఇంకా చేయగలుగుతున్నాం. గవర్నమెంట్ తరఫున, సెంట్రల్ గవర్నమెంట్ తరఫున ఏదన్నా తీసి ఫండ్స్ తేగలుగుతున్నాం, చేయగలుగుతున్నాం. అట్నే ఇప్పుడు మీ అల్లిపురం టౌన్ నుంచి అల్లిపురం ఊరికి రావాలంటే అక్కడ కూడా ఒక బ్రిడ్జికి ఇప్పుడు ప్రపోజల్ పెట్టించాం. అది కానీ ఇప్పుడు శాంక్షన్ అయిందంటే ఇంకొక అండర్ బ్రిడ్జ్ కూడా వస్తుంది. ఇవన్నీ ఏంటంటే యాక్సిడెంట్లు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయని వెహికల్స్ ఎక్కువైపోయినాయి, టూ వీలర్స్ ఎక్కువైనాయి. సో ఏది చేస్తే మనం ప్రజలకి, ఇది కూడా ప్రజలకి ఉపయోగించేదానికే. మెడికవర్ దగ్గర ఈ మధ్య శాంక్షన్ అయింది 117, 118 కోట్లతో, అది టెండర్ స్టేజ్కి వచ్చింది. అట్లా సేవ చేయగలుగుతున్నాము. గవర్నమెంట్ తరఫున ఫండ్స్ తేవడం, ఇంకేదన్నా ఉన్నా మనం చేయగలిగింది చేస్తున్నాం. ఈరోజు జిల్లాలో కూడా ఇప్పుడు మనకి జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు ఒక అనుభవం ఉన్న వ్యక్తిని తీసుకురావడం మంచిదైంది. పెద్దలు మన ముఖ్యమంత్రులు సెలెక్ట్ చేయడం, ఎటువంటి వాళ్ళు సెలెక్ట్ చేసి, ఎందుకంటే నెల్లూరు జిల్లా అంత ఈజీ జిల్లా కాదు. ఈ ఎలక్షన్లు అంటే మనం గెలవగలిగాం, గెలిచాం. రేపు ముందుకి నెల్లూరు జిల్లా మనం చాలా కష్టపడాలా, ప్రతి ఒక్కరు కూడా కష్టపడాలి. కష్టపడి మనం, మీరు హిస్టరీ చూడండి, నెల్లూరు జిల్లాలో ఎప్పుడు కూడా కాంగ్రెస్ ముందు ఉండేది. ఈరోజు దీన్ని కనీసం మనం ఇట్లే ఒకసారి వచ్చాము, మళ్ళీ కూడా దాన్ని ఎట్లయినా ముందుకు తీసుకోవాలంటే ఇటువంటి ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా రవి రావడం, కూటమి ప్రభుత్వం ఒక అడ్వాంటేజ్ అయింది మనకి. అందరూ కూడా లీడర్స్ అందరూ కూడా ప్రతి ఒక్కరూ నేను లీడర్ని, నేను మీతో మాట్లాడేది ఏంది అనేది లేకుండా ప్రతి ఒక్కరు కలిసికట్టుగా, ఇప్పుడు వంశీ కానీ బీజేపీ లీడరు, ఆయన ఏదో నేను బీజేపీ లీడరు, నేనేంది మాది ప్రభుత్వం అని లేకుండా ప్రతి ఒక్కరు కలిసి పనిచేయడం మన జిల్లాని ముందుకు కూడా
వి పి ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ముంగలదొరువు గ్రామం తోటపల్లిగూడూరు మండలంలో వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవం చేయడం చాలా సంతోషం. ఇప్పటికే జిల్లాలో 170 ప్లాంట్లు వారు ప్రారంభించి వాటి మెయింటెనెన్స్ కూడా వి పి ఆర్ ఫౌండేషన్ నిర్వహిస్తూ వస్తుంది. అదేవిధంగా ఈ సంక్రాంతి లోపల మరో 19 ప్లాంట్లు నూతనంగా ప్రారంభించబోతున్నారు. విపిఆర్ నేత్ర కానీ, విపిఆర్ వైద్య కానీ, అదేవిధంగా దివ్యాంగులకి దాదాపు 1200 మందికి వారికి అవసరమైనటువంటి వాహనాలు ఏర్పాటు చేసి ఈరోజు వి పి ఆర్ ఫౌండేషన్ ద్వారా ఇప్పుడే పెద్దలు చంద్రమోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే తను చంద్రమోహన్ అన్న ఎప్పుడు కూడా గిరిజనుల గురించి ఒక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటూ ఉంటారు. ఈరోజు వి పి ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గిరిజనుల కోసం నెల్లూరు పార్లమెంటుతో పాటు సర్వేపల్లి, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా గిరిజనులకు సేవ చేయాలో భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని వారికి సేవ చేసి వారిని అభివృద్ధి చేయాలనేటువంటిది కూడా నూతనంగా విపిఆర్ ఫౌండేషన్ కోవూరు నియోజకవర్గంలో ప్రారంభించారు. వారితో పాటుగా గిరిజనులపై ప్రత్యేకంగా పనిచేస్తున్నటువంటి ఏకలవ్య ఫౌండేషన్ వేణుగోపాల్ రెడ్డి గారితో కూడా విపిఆర్ ఫౌండేషన్ తరపున మేము పలు దఫాలు చర్చలు జరిపాం. వారు బీజేపీ సీనియర్ నాయకులు, కానీ గత దశాబ్ద కాలంగా వారు అనేక రాష్ట్రాల్లో గిరిజనులకు సేవ చేసేందుకు వారు పనిచేస్తున్నారు. వారు రిటైర్మెంట్లో నెల్లూరు జిల్లాకి మన కోట మండలానికి చెందినటువంటి వారు చంద్రమోహన్ రెడ్డి గారికి కానీ, అదేవిధంగా పెద్దలు సురేష్ రెడ్డి గారికి, వంశీ గారికి అందరికీ సుపరిచితులు. వారు రిటైర్మెంట్లో మన జిల్లాలో సేవ చేయాలనేటువంటి ఆలోచనతో వారు పనిచేస్తున్నారు. ఇప్పటికే గూడూరు డివిజన్లో పనిచేస్తున్నారు. వారికి విపిఆర్ ఫౌండేషన్ తోడు కావడం సమూలమైనటువంటి మార్పులు గిరిజనుల్లో తీసుకొచ్చేందుకు దానికి ఒక కార్యక్రమం తీసుకుంటున్నారు. దానికి 4వ తారీఖున కోవూరు నియోజకవర్గం, అదేవిధంగా కావల్లో ఉన్నటువంటి అల్లూరు మండలం, వీటన్నిటిల్లో వైద్య సేవలు మొత్తం స్క్రీనింగ్ చేసి వారికి అవసరమైనటువంటి వైద్య సదుపాయాలు కల్పించేందుకు పెద్ద కార్యక్రమం తీసుకున్నారు. వీరందరూ కూడా కలిసి ఎంపీగా వారు కేంద్ర ప్రభుత్వ నిధులు, అదేవిధంగా మన నెల్లూరు పార్లమెంటు జిల్లా అభివృద్ధికి వారు ఢిల్లీ స్థాయిలో చేస్తున్నటువంటి కృషితో పాటుగా ఈ ఫౌండేషన్ ద్వారా వారు మన జిల్లాలో పేద వర్గాలకి, అదేవిధంగా ప్రత్యేకించి గిరిజనులు, మత్స్యకారులు, మైనారిటీలు, అర్బన్ ఏరియాస్లో ఉన్నటువంటి ముస్లింలకు కూడా వారు విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు ఆలోచిస్తున్నారు. మొన్న వారు డిస్కషన్లో చెప్పినప్పుడు దాన్ని ఏదో రొటీన్గా నేను ఎంపీగా ఉన్నాను, 4 నిధులు తెచ్చిచ్చాము, లేకపోతే ఫౌండేషన్ ఉంది, ఏదో గ్రామాలకు 10 రూపాయలు ఇచ్చామనేటువంటిది కాకుండా కాంక్రీట్గా ఆ యొక్క వర్గాలు, ఫిషర్మెన్ కానీ, గిరిజనులు కానీ, అదేవిధంగా మైనారిటీల్లో కానీ, ఎస్సీల్లో కానీ పేద వర్గాలందరికీ విద్య, వైద్యం, ఉపాధి కల్పన కోసం ఈ ఫౌండేషన్ చేస్తున్నటువంటి, భవిష్యత్తులో చేయబోయేటువంటి దానికి మేమందరం కూడా ఆ ఫౌండేషన్ చేపట్టేటువంటి ప్రతి కార్యక్రమానికి మా వంతు సహకరిస్తూ, ఇప్పుడే చెప్పారు సర్వేపల్లిలో కూడా గిరిజనులు ఎక్కువ ఉన్నారంటే వెంటనే సర్వేపల్లి, గూడూరు, ఇతర ప్రాంతాల్లో కూడా నేను ఆ యొక్క సర్వీస్ని ఎక్స్టెండ్ చేస్తాం అని చెప్పి కోరారు. చంద్రమోహన్ అన్న సీనియర్ నాయకులు అన్న చెప్పినట్టు స్టూడెంట్గా ఎంటర్ అయ్యాం, టీచర్ను మాత్రం కాదు కానీ కోఆర్డినేటర్ నేను. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అందరితో తిరిగి ఈ జిల్లాలో నాకు భగవంతుడు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అందరితో కలిసి పనిచేశా. చంద్రమోహన్ అన్నతో 91 నుంచి ఇప్పుడు దాకా 34-35 సంవత్సరాలు ఆయన అరవాల్సిందే కానీ, ఆయన కోప్పడాల్సిందే కానీ ఎప్పుడు నవ్వుకుంటూ పోతూ ఉంటాను నేను. అటు నల్లపరెడ్డి వాళ్ళతో కానీ, మేకపాటి వాళ్ళు కూడా తెలుగుదేశంలో కొద్ది సంవత్సరాలు ఉన్నారు. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా ఒంటేరు అంటే ప్రతి ఒక్కరూ రాజకీయ కుటుంబాలందరితో ఇటు ఇప్పుడున్నటువంటి మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారితో కానీ సీనియర్ నాయకులు అందరూ జిల్లా అధ్యక్షులుగా అనేక మంది పనిచేశారు. అందరితో ప్రధాన కార్యదర్శిగా ఎల్సిడి శ్రీనివాసరెడ్డి గారైనా, వేనాటి మున్రెడ్డి గారైనా, కంభం విజయరామరెడ్డి గారైనా ఈ జిల్లాలో ఒకరిద్దరు నాయకులతో తప్పితే తెలుగుదేశం పార్టీలో ఈ 35 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరితో కలిసి పనిచేసి, అదేవిధంగా సురేష్ అన్న వీళ్ళతో అయితే అటు కమ్యూనిస్టులు, మా నియోజకవర్గం కమ్యూనిస్టులకు పొత్తులో ఉండేది ఎప్పుడు 85 నుంచి 99 దాకా. నేను స్వయంగా శాఖలో పాల్గొన్నటువంటి వాడిని, ఏబీపీలో పనిచేసినటువంటి వాడిని కాబట్టి అటు భారతీయ జనతా పార్టీ సంఘలో కూడా అందరితో సంబంధాలుండి అందరితో ఈ జిల్లాలో పనిచేసే అవకాశం వచ్చింది. తప్పకుండా ఏదైతే బాధ్యతలు అప్పచెప్పారో కూటమి నాయకులు జనసేన, భారతీయ జనతా పార్టీ అందరితో కలిసి కూటమి ప్రభుత్వం మరొకసారి ఏర్పడేందుకు, మంచి పరిపాలన అందించేందుకు జిల్లా అభివృద్ధి.
ముంగల్దొరువులో mineral water plant VPR trust నుంచి ఆయన ఇప్పటికే జిల్లాలో మోర్ దాన్ 170, 170కి పైగా మినరల్ వాటర్ ప్లాంట్స్ ఆయన ట్రస్ట్ నుంచి పెట్టించాడు.
Suresh Bhai,
చాలా గొప్ప విషయం ఇది. అట్లే అనేక కార్యక్రమాలు ఆ ట్రస్ట్ నుంచి అంతకుముందు ఇప్పుడు మనం చూడలే. కొన్ని వేల మందికి ట్రైసైకిల్స్ కానీ, కొన్ని వేల మంది స్టూడెంట్స్కి బైసికల్స్ కానీ, అట్లే ఇప్పుడు కళ్ళద్దాల ప్రోగ్రామ్ కూడా పెట్టాడు. విపిఆర్ ట్రస్ట్ తరఫున భారీ ఎత్తున
సురేష్ భాయ్ కొద్దిగా.
చాలా కార్యక్రమాలు ఉదారంగా జరుగుతున్నాయి పేదోళ్ళకి కానీ మిడిల్ క్లాస్ పీపుల్. దాంట్లో ఈరోజు వాటర్ ప్లాంట్ అదొకటి. అట్లే నేను ఈ జిల్లా రీఆర్గనైజేషన్లో మేము తయారు చేసిన నోటు ఎంపీ గారు ప్రభాకర్ అన్న దాన్ని స్టడీ చేసి ఢిల్లీలో ముఖ్యమంత్రి గారికి కన్విన్స్ చేసే దాంట్లో కూడా ఆయన కీలక పాత్ర పోషించాడు. అట్లే మంత్రులు, సీఎంఓ ఆఫీసులో కూడా ఆ డేటా అంతా పంపించాం. ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉండే అధికారులు కూడా ఈ సమాచారం అందించాం. అల్టిమేట్గా ఈరోజు ఈ కండలేరు దానికి zero catchment area, only 3 TMC, 68 టీఎంసీలకి 3 TMC మొత్తం సోమశిల నుంచి మనం నీళ్ళు ఇవ్వాలి. అది కానీ విడిపోయి ఉంటే సోమశిల ఒక కలెక్టరు, కండలేరు ఒక కలెక్టర్ మెయింటైన్ చేయాల్సి వచ్చేది. అటు కాకుండా ఇప్పుడు రెండు ఒకరి కంట్రోల్లోకి వచ్చే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా క్రిస్ సిటీ ఈరోజు ప్రధానమంత్రి గారు అక్కడ వర్చువల్ ఫౌండేషన్ వేస్తే 2500 ఎకరాలకి 1100 చిల్లర కోట్ల రూపాయల ఇన్ఫ్రాస్ట్రక్చరు అమిత ఫాస్ట్గా జరుగుతుంది. అది వేరే జిల్లాకి వెళ్ళిపోయి ఉంటే ease of doing business, speed of doing బిజినెస్లో కృష్ణపట్నం పోర్ట్ ఆధారంగా వచ్చిన అదొక జిల్లా, ఇదొక జిల్లా, రెండు అడ్మినిస్ట్రేటివ్ సెంటర్లు అయి ఉండేవి. అది కూడా ఒకటి కిందకు వచ్చింది. సో వీటన్నిటిలో ఎంపీ గారు కీ రోల్ ప్లే చేశారు. బీద రవిచంద్ర ఎమ్మెల్సీగా కూడా ఆయనకున్న సర్కిల్స్లో, అఫీషియల్స్లో ఆ డేటా ఇచ్చేసి ఆయన పాత్ర పోషించాడు. ఫైనల్గా ఈరోజు మనకి మంచి రిజల్ట్ వచ్చింది. కందుకూరు ఆల్రెడీ మనం అది ప్రకాశం జిల్లాదే, అది ఒకప్పుడు 16 నియోజకవర్గాలు ఉన్నాయి నెల్లూరు జిల్లా. దాంట్లో కందుకూరు, దర్శి, పొదిలి అన్నీ నెల్లూరు జిల్లాలో ఉన్నాయి. ఇప్పుడు అది వెళ్ళిపోయింది, వెంకటగిరి సూళ్ళూరుపేట వెళ్ళిపోయింది, గూడూరు కూడా వెళ్ళిపోయి ఉంటే మనం నష్టపడి ఉండేవాళ్ళమి. ముఖ్యమంత్రి గారు కన్సిడర్ చేసి మన అభిప్రాయాలు, జిల్లా ప్రజల అభిప్రాయాలను ఆయన కన్సిడరేషన్లోకి తీసుకొని ఈరోజు మేజర్ రోల్ అంటే వాకాడు చిట్టమూరు పోయిన 70% ఆఫ్ the population area దీంట్లోకి వచ్చేసేసింది. మున్సిపాలిటీ కానీ రూరల్ కానీ చిల్లకూరు అండ్ కోట మండలాలు వచ్చేసినాయి. అయితే కోట మా అమ్మగారు ఊరు, నలపరెడ్డి ఇది, వాకాడు నేదురుమల్లిది.
లో మంచినీటి ప్లాంట్ని ఏర్పాటు చేసుకునేదానికి సహకరించినటువంటి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వారి సంస్థ అయినటువంటి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఈరోజు మనం ఈ గ్రామంలో మంచినీటి ప్లాంట్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి విపిఆర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే మేము అడగంగానే బీజేపీ పార్టీ నుంచి మేము అడగంగానే మాకు దానికి అవకాశాన్ని కల్పించినటువంటి ఇద్దరు కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. విపిఆర్ గారు పార్టీలోకి రాకముందు నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాల్లో పాల్గొనేటటువంటి వ్యక్తి. ఆయన ప్రజల కోసం పనిచేస్తూ ప్రజల్లో ఏది ఇబ్బంది ఉంటే వాళ్ళకి సహకరిస్తూ వాళ్ళకి సహకారం చేసినటువంటి వ్యక్తి. ఆయన ఈరోజు మనకు ఎంపీగా కావడం కూడా మనందరం కూడా అదృష్టంగా భావించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఏదైతే ఆయన విద్య, ఆరోగ్యం, విద్య, వైద్యం, అదేవిధంగా మంచినీటి వసతి కావచ్చు, అదేవిధంగా ఏదైతే ట్రైసైకిల్స్ జిల్లాలో నేను అనేక కార్యక్రమాల్లో ఎంపీ గారితో కూడా పాల్గొనడం జరిగింది. అన్ని కార్యక్రమాల్లో ఎంపీ గారు మాకు సమాచారం ఇచ్చినప్పుడు మేము అందరం కూడా పాల్గొనడం జరిగింది. అక్కడ అన్ని దిగల కూడా అందరికీ ఆ నియోజకవర్గంలో ఒక పార్టీలకి అతీతంగా అందరికీ కూడా ట్రైసైకిల్స్ ఇవ్వడం, అదేవిధంగా వాటిని మెయింటైన్ చేయడం అనేది ఖచ్చితంగా చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనం పురాణాల్లో మనందరికి కూడా తెలుసు, గుడి నిర్మాణం చేయడం చాలా ఈజీ, దాని నిర్వహణ కోసం ఆ రోజు మన పెద్దలే గుడికి కూడా కొంత భూమినిచ్చి దాని నిర్వహణ ఖర్చుకి ఏర్పాటు చేసేవాళ్ళు. ఆ విధంగా ఆ పెద్దలు ఏదైతే ఆలోచన చేశారో ఆ విధంగా పెద్దలు మన విపిఆర్ గారు దాన్ని ఆలోచన చేసి దాన్ని మరమ్మతులకు కావచ్చు, దాన్ని రిపేర్ కావచ్చు, అన్నింటిలో కూడా వాళ్ళ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసి చేయడం అనేది చాలా గొప్ప విషయం. నేను కూడా గతంలో ఏదైతే జెన్కో ప్లాంట్లో అక్కడ ఉన్నప్పుడు మా ఊర్లో సర్పంచ్గా ఉన్నప్పుడు నేను ఆర్ఓ ప్లాంట్ అడిగినప్పుడు దాన్ని మెయింటెనెన్స్ పంచాయతీ చేయలేదని చెప్పి అసలు వద్దని చెప్పి క్యాన్సిల్ చేయడం జరిగింది నేను. అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా మెయింటెనెన్స్ అనేది చాలా ఖర్చుతో కూడిన పని కాబట్టి దాన్ని వాళ్ళు విపిఆర్ ఫౌండేషన్ తీసుకుని దాన్ని ముందుకు తీసుకుని పోవడం అనేది చాలా మంచి పరిణామం అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ముంగల్దొరు సర్పంచ్ అయినటువంటి కవిత గారికి, అదేవిధంగా ఈ ప్రాంత వాసి అయినటువంటి తెలుగుదేశం నాయకుడు పోతన్ గారికి, అందరికి కూడా ఈ గ్రామ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.